మరో 3,000 కోట్ల రుణం. అర్థం కాలేదు కదా మీకు? ఇలానే రాస్తారు దాన్ని, అందుకనే దాన్ని ఈనాడు అంటారు.
అదే మా స్పెషాలిటీ.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు బాగా అర్థమయ్యేలాగా, బాగా విషం చిమ్మేలాగా రాయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఒక 1000 కోట్ల అప్పు కోసం వెళ్తే 1000 కోట్లు అప్పు కోసం అడుక్కు తింటున్న రాష్ట్ర ప్రభుత్వం శ్రీలంక అయిపోయిందని రాసినటువంటి వాళ్ళు ఇప్పుడు మరో 3,000 కోట్ల రుణం అని చిన్నగా హెడ్డింగ్ పెట్టి లోపల కనపడకుండా ఈనాడు అమరావతి 3,000 కోట్ల రుణం తీసుకొని ఉంది.
అదే మా స్పెషాలిటీ.
ఈ 3,000 కోట్ల అప్పుతో కలిపి సంవత్సరంన్నర కాలంలో 2,51,135 కోట్ల అప్పు.
This is all time record.
Indian హిస్టరీలో ఒక రాష్ట్ర ప్రభుత్వం 18 నెలల కాలంలో దీంట్లో సగం కూడా అప్పు చేసి ఉండదు. కానీ చంద్రబాబు నాయుడు గారు చూడండి, 2,51,135 కోట్లు 18 నెలల కాలంలో అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే నెలకి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్న అప్పు 13,951 కోట్లు. అంటే దాదాపు నెలకి 14,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పులు చేస్తా ఉంది. అంటే రోజుకు 465 కోట్లు, గంటకి 19 కోట్ల 37 లక్షలు.
This is all time record.
Chandrababu Naidu గారి ప్రభుత్వం గంటకు చేస్తున్న అప్పు 19 కోట్ల 37 లక్షలు, రోజుకి 465 కోట్లు. ఒక్క రోజు వీళ్ళు చేసే అప్పుతో ఒక మెడికల్ కాలేజ్ కట్టొచ్చు.